వెంకటత్తి గానమునర్చేటువంటి, అంటే ఈ గానమునర్చడం అంటే సామగానంలా వారికి తోచింది. అలా సామగానం చేసేటువంటి వెంకటాచలంలో షణ్బహమాయి నిల్పుం, ఒక చంపక వృక్షంగా ఉండేటువంటి తిరువుడయ్యే నావేనే. భాగ్యం కలిగిన వాడైతే బాగుంటుంది, ఎంత భాగ్యమో కదా అక్కడ ఒక చంపక వృక్షంగా ఉంటే అని అనుకున్నారు ఆయన. కానీ ఇప్పుడు ఒక సమస్య ఉంది. ఇప్పుడు ఓ చెట్టుకి పుష్పాలన్నీ వచ్చాయనుకోండి, ఆ పుష్పాలన్నీ కూడా తిరువేంకటముడైన పాదపద్మాలకే వెళతాయని నమ్మకంగా ఉందా? ఎవరన్నా కోసుకొని ఇది బాగా మంచి వాసన వస్తుంది, సరిగ్గా నా భార్యకి తీసుకుని వెళ్ళి ఇవ్వచ్చు అని కనుక వీడు తల్లిదండ్రులను చూసుకొనే చూసుకోవడం ఓ పది జన్మలు తాబేలులా జన్మించాలంటే ఆ పది జన్మలు వాడెందుకండి, ఒక జన్మ మీరెత్తండి అంతే. కాబట్టి ఆ జన్మ తాను ఎత్తుతాడు. అందుకని తాబేలు అని అంటే ఒక విషయం గుర్తుకొస్తుంది. తల్లి తండ్రుల్ని చూసుకోకపోతే తాబేలు జన్మ వస్తుందా అంటే, తాబేలు గురించి చెప్తారు కొంతమంది. అది గుడ్డు సముద్రం గర్భం దగ్గర సముద్రం దగ్గర ఒడ్డున పెట్టేసి వెళ్ళిపోతున్నాడు వదిలేసి. కొంతకాలం తర్వాత దానికి ఈ గుడ్డు బయటికి తను పొదగదు, ఆ గుడ్డు తనే పగిలిపోయి ఆ తాబేలు వచ్చిన తర్వాత ఎక్కడో ఉన్నటువంటి ఆ తా తల్లి తాబేలు గుర్తొస్తే దానికి ఆహారం అందుతుంది అని చమత్కారంగా సృష్టిలో అదొక చమత్కారమైనటువంటి విషయం. అంటే తల్లి తల్లి అక్కడ దూరంగానే ఉంది కదా ఈ బిడ్డలకి, అంటే తల్లిదండ్రులు.